హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పచ్చి పులుసు తయారు చేయబోతున్నా. పచ్చి పులుసుకి కావాల్సిన పదార్థాలు: ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేశాను, రెండు పచ్చిమిర్చి కట్ చేశాను, కరివేపాకు, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, తగినంత బెల్లము, కొత్తిమీర, తాలింపు గింజలు, పసుపు, నూనె. ఈ పదార్థాలతోటి మనము పచ్చి పులుసు తయారు చేద్దాము. ముందుగా చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, చింతపండు గుజ్జుని తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పచ్చి ఆనియన్స్ ఇందులో వేయాలి. కట్ చేసుకున్నాం కదా, పచ్చి వేయాలి, అందుకే పచ్చి పులుసు అంటారు. పచ్చిమిర్చి కూడా వేద్దాము. రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేశాను కదా, అవి వేసాను నేను. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర కూడా మంచిగా వేద్దాము. ఇప్పుడు కొంచెం సాల్ట్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. తర్వాత వచ్చేసి బెల్లం వచ్చేసి ఒక హాఫ్ కప్ తీసుకున్నాను నేను. మంచిగా కలిపెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి తాళింపు వేసి ఇందులో వేస్తే పచ్చి పులుసు బాగా పిల్లలు ఇష్టంగా తింటారు, రెడీ అయిపోతుంది. కొంచెం ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ వేడెక్కింది కదా, తాళింపు గింజలు యాడ్ చేద్దాము. కొంచెం పసుపు, కరివేపాకు. ఈ పచ్చి పులుసుని ఈ తాళింపులో యాడ్ చేద్దాము. మంచిగా తాళింపు వేగిపోయింది చూసారా. స్టవ్ ఆపేసి అంతే, టేస్టీ టేస్టీగా ఉండే పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. పిల్లలు బాగా తింటారు, ఎందుకంటే బెల్లం ఉంది కాబట్టి. టేస్టీ టేస్టీగా ఉండే పచ్చి పులుసు రెడీ. చూసారా ఫ్రెండ్స్, పచ్చి పులుసు టేస్ట్ చూద్దాము. చాలా బాగుందండి. ఇలా చేస్తే చిన్నపిల్లలు కూడా వదలకుండా తింటారు. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి పచ్చి పులుసు.